Hello JobSeekers, welcome back to the Medha Jobs Online Service Center. ప్రతి జిల్లాలో MLHP ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ అయితే వస్తూ ఉన్నాయండి. ఇవి ఒక 19 జిల్లాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇది. అంటే దాదాపు ఒక 19 జిల్లాల వాళ్ళు కూడా ఈ ఉద్యోగాలకు అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. మరి ఈ వీడియోలో ఆ 19 జిల్లాలు ఏవన్నట్టు కూడా నేను తెలియజేస్తాను. సో కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇప్పుడు ఈ యొక్క ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే ఎన్ని ఉద్యోగాలు పడినవి, సో ఎవరెవరు ఎలిజిబుల్ అనేది మొత్తం కూడా ఒకసారి అయితే చూద్దాము. మనకి ఇక్కడ గైడ్లైన్స్ ఇచ్చారు అండ్ అలాగే అప్లికేషన్ ఫామ్ ఇచ్చారు అండ్ అలాగే పత్రికా ప్రకటన అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం గైడ్లైన్స్ అయితే చూద్దాము ఓపెన్ చేసి. సో గైడ్లైన్స్లో ఏమేమి ఇచ్చారు అని చెప్పేసి చూద్దాము. చూసిన తర్వాత మరి ఏ జిల్లా వాళ్ళు అర్హులు అనేది కూడా నేను తెలియజేస్తాను. సో ఇక్కడ మనం చూసినట్టయితే చూడండి, మరి MLHP, MBBS మరియు BAMS డాక్టర్స్కి ఏమో 40,000 రూపాయలు పర్ మంత్ శాలరీ ఇస్తున్నారు. అలాగే MLHP staff nurse ఉద్యోగాలకు సంబంధించి 29,900 రూపాయలు పర్ మంత్ శాలరీ అయితే చెల్లిస్తున్నారు. ఇక నెక్స్ట్ చూసినట్టయితే మెడికల్ ఆఫీసర్ MBBS వాళ్ళకి MBBS pass అయి ఉండి రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఉండాలి మెడికల్ కౌన్సిల్ నుంచి. అలాగే మెడికల్ ఆఫీసర్ ఆయుర్వేద నుంచి BAMS pass అయి ఉండి ఇండియన్ మెడిసిన్ బోర్డ్ ఆఫ్ నుంచి రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అయితే వాళ్ళు కలిగి ఉండాలి. ఇక నెక్స్ట్ వన్ చూసుకున్నట్టయితే staff nurse BSc ఎవరైతే 2020 కంటే ముందు పాస్ అయి ఉన్నారో, అంటే 2020 తర్వాత పాస్ అయి ఉన్నారో కేవలం జస్ట్ BSc pass అయి ఉండి నర్సింగ్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఉంటే చాలు, మీరు అప్లై చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి staff nurse మరి BSc చేసిన వాళ్ళు 2020 కంటే ముందు చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు BSc సర్టిఫికేట్తో పాటు BSc nursing సర్టిఫికేట్తో పాటు నర్సింగ్ కౌన్సిల్ నుంచి registration certificate plus 6 month bridge course ఉంటుంది మీకు CPCH సెంటర్లో. మీకు అంటే 6 నెలలు బ్రిడ్జ్ కోర్సు మీ కోర్సు BSc nursing అయిపోయిన తర్వాత చేసి ఉంటారు. ఆ యొక్క సర్టిఫికేట్ మాత్రం కంపల్సరీ అడుగుతున్నారు. ఇక GNM pass అయిన వాళ్ళు సేమ్ వాళ్ళకు కూడా బ్రిడ్జ్ కోర్సు ఎవరైతే 2020 కంటే ముందు పాస్ అయి ఉన్నారో వాళ్ళకి బ్రిడ్జ్ కోర్సు ఉండాలి 6 మంత్ది. అండ్ అలాగే దాంతోపాటుగా రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్, ఇక GNM certificate ఉండాలి. 2020 తర్వాత ఎవరైతే పాస్ అయినారో వాళ్ళకి ఏం అవసరం లేదు, డైరెక్ట్గా అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక ఏజ్ విషయానికి వచ్చినట్టయితే 18 నుంచి మనకు 46 సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. అలాగే రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ 46 సంవత్సరాలకి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలకు మరియు ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 5 సంవత్సరాలు ప్లస్ చేసుకోవచ్చు, రిలాక్సేషన్ అయితే ఇచ్చారు. ఇక ఎక్స్ సర్వీస్ మెన్కి ఏమో 3 years అయితే రిలాక్సేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా NCC quota కింద 3 years, అలాగే ఫిజికల్ హ్యాండిక్యాప్స్కి 10 years relaxation అయితే వాళ్ళు సదుపాయం కల్పించడం అయితే జరిగింది. ఇక మనకు 100 మార్క్స్ అయితే ఉంటాయండి. సో ఈ 100 మార్క్స్లలో 90 మార్కులు మీ క్వాలిఫికేషన్లో వచ్చినటువంటి ఏదైతే సర్టిఫికేట్లో మార్క్స్ ఉంటాయో దాన్ని బట్టి 90 మార్కులు కేటాయిస్తారు. ఇక మిగతా 10 మార్కులు మీకున్నటువంటి ఏజ్కు పరిగణిస్తారు. ఎలా పరిగణిస్తారంటే ఒకవేళ మీకు 18 సంవత్సరాలు ఉండేయని అనుకుందాం, ఈ 10 మార్కులలో 0.5 మార్క్స్ వస్తాయన్నమాట. అట్లా మీకు ఎంత ఏజ్ ఎక్కువ ఉంటే అన్ని ఎక్కువ మార్క్స్ వస్తాయని అర్థం. సో ఈ విధంగా ఏజ్ నుంచి ఒక 10 మార్కులు అయితే తీసుకుంటారు వాళ్ళు. ఇక నెక్స్ట్ వన్ చూసుకున్నట్టయితే మనకు చూడండి, ఈ ఉద్యోగాలు నేను ఇంతకుముందు చెప్పినా కదా, దాదాపు ఒక 19 జిల్లాల వాళ్ళు ఈ ఉద్యోగాలకు అర్హులు అని చెప్పేసి ఎలా ఇచ్చారు అని అంటే చూడండి, ఇప్పుడు ఏమో medical officer MBBS, medical officer BAMS ఈ రెండు ఉద్యోగాలకు సంబంధించి మల్టీ జోన్లో 95% రిజర్వేషన్ అయితే ఉంటుందని చెప్పేసి చెప్తా ఉన్నారు. 0.5% ఏమో అన్రిజర్వ్డ్ ఉంటుందని చెప్తున్నారు. అంటే మల్టీ జోన్ లెవెల్లో వాళ్ళు ఈ యొక్క రిక్రూట్మెంట్ అయితే చేస్తున్నారు. ఇక staff nurse ఉద్యోగాలు మాత్రం జోనల్ లెవెల్ అంటే దాదాపు ఒక 5 అనుకుంటాను నాకు తెలిసి, ఒక 5 జిల్లాల వాళ్ళు అర్హులు ఈ ఉద్యోగాలకి. ఏ ఉద్యోగాలకి? staff nurse ఈ ఉద్యోగాలకేమో 19 జిల్లాల వాళ్ళు అర్హులు. నేను ఆ జిల్లాలు కూడా మీకు చెప్తాను, ఏ ఏ జిల్లా వాళ్ళు అనేది కూడా నేను ఈ వీడియో అయిపోయిన తర్వాత లాస్ట్లో చెప్తాను ఏ ఏ జిల్లా వాళ్ళు అర్హులు అనేది. ఓకే, సో కాబట్టి లాస్ట్ వరకు అయితే చూడండి. ఇక మనం అప్లికేషన్ చేసుకోవడానికి కావాల్సినట్టు సర్టిఫికెట్లు. ఓకే, ఈ ఉద్యోగాలకు అప్లికేషన్ చేసుకోవడానికి అప్లికేషన్ ఫామ్ నేను ఆల్రెడీ మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను. అక్కడికి వెళ్ళి అయితే మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఆ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో కామెంట్ బాక్స్లో నేను పిన్ చేసి పెట్టాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఓకే, అండ్ అలాగే మరి ఆ యొక్క అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత సో దాన్ని ఫిలప్ చేయండి, మాన్యువల్గా పెన్తో రాయండి. రాసిన తర్వాత దాని వెనకాల పెట్టాల్సినటువంటి సర్టిఫికేట్లు చూడండి. ఎస్ఎస్సి మెమో పెట్టండి, అలాగే ఇంటర్మీడియట్ మెమో అండ్ అలాగే మీ యొక్క క్వాలిఫికేషన్ సర్టిఫికేట్ అంటే డాక్టర్ అయితే మీ యొక్క బిఏఎంఎస్ లేదా ఎంబీబీఎస్ సర్టిఫికేట్ అండ్ అలాగే మీ యొక్క జిఎన్ఎంఐ పాస్ అయితే జిఎన్ఎం సర్టిఫికేట్, బీఎస్సీ పాస్ అయితే బీఎస్సీ సర్టిఫికేట్ పెట్టండి. ఆల్ మార్క్స్ మెమోస్ పెట్టండి అండ్ అలాగే మీ యొక్క రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ పెట్టండి. ఇక లేటెస్ట్ కమ్యూనిటీ అంటే ఇప్పుడు ఉన్నటువంటి మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ అండ్ అలాగే ఎన్సీసీ కోటా కింద అయితే NC certificate, ex service men quota కింద అయితే ఎక్స్ సర్వీస్ మెన్ సర్టిఫికేట్, అలాగే ఈడబ్ల్యూఎస్సీ కోటా కింద అయితే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అయితే పెట్టండి. ఇక ఫిజికల్ హ్యాండిక్యాప్స్ అయితే మీకు సదరన్ సర్టిఫికేట్ అయితే పెట్టండి. అండ్ అలాగే మీ యొక్క స్టడీ సర్టిఫికేట్స్ ఫస్ట్ క్లాస్ నుంచి 7th class వరకు ఎక్కడ చదివారు అనేది మీ యొక్క స్టడీ సర్టిఫికేట్స్ పెట్టండి. లేదంటే ప్రైవేట్ ఒకవేళ స్కూళ్ళలో చదివి ఉంటే ఆ స్కూల్స్ ఇప్పుడు లేకపోతే మీరు ఎంఆర్ఓ ఆఫీస్లో రెసిడెన్షియల్ సర్టిఫికేట్ అయితే పెట్టండి. ఇక ఫిజికల్ హ్యాండిక్యాప్స్ వాళ్ళు మీ యొక్క సదరన్ సర్టిఫికేట్ అండ్ అలాగే ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళు మీ యొక్క ఎక్స్ సర్వీస్ మెన్ సర్టిఫికేట్ పెట్టాల్సి అయితే ఉంటుంది. ఇక దాంతోపాటుగా మీ యొక్క రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అనమాట. సో రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ కూడా పెట్టాల్సి అయితే ఉంటుంది. ఇక ఒక ఫోటో మీ యొక్క అప్లికేషన్ ఫామ్కి అయితే మీరు అటాచ్ చేయాల్సి అయితే ఉంటుంది. ఒకసారి నేను అప్లికేషన్ ఫామ్ కూడా చూపిస్తాను లాస్ట్లో ఏ విధంగా ఉంటుంది అనేది. ఓకే, అండ్ సో ఈ విధంగా అయితే మీకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. సో కాబట్టి మరి మీరు ఎక్కడ ఇవ్వాలనేది కూడా నేను తెలియజేస్తాను. సో ఇప్పుడు మనము గైడ్లైన్స్ అయితే చూద్దాం. ఇప్పుడు అప్లికేషన్ ఫామ్ అయితే ఒకసారి చూద్దాం, ఓపెన్ చేసి చూద్దాం ఏ విధంగా ఉంటుంది అనేది. సో ఇది అప్లికేషన్ ఫామ్ అనమాట. సో వీటిని ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ నేను ఆల్రెడీ మన టెలిగ్రామ్ గ్రూప్లో పెట్టాను, అక్కడ నుంచి అయితే డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడ రిజిస్ట్రేషన్ నెంబరు ఇది ఓన్లీ ఆఫీస్ వాళ్ళే ఇది ఫిలప్ చేస్తారు, మీరేం ఫిలప్ చేయకండి. అండ్ ఇది పోస్ట్ which applications అంటే మీరు ఏ పోస్ట్కి అప్లికేషన్ చేసుకుంటారు అనేది ఇక్కడ రాయండి. దాని తర్వాత మీ యొక్క డిస్టిక్, ఓకే, ఏ డిస్టిక్ నుంచి మీరు అప్లికేషన్ చేసుకుంటారు అనేది ఇక్కడ ఆ డిస్టిక్ పేరు అయితే రాయండి. రాసిన తర్వాత ఇక్కడ మీ యొక్క పేరు అండ్ అలాగే మీ యొక్క పూర్తి డీటెయిల్స్ ఇచ్చేసిన తర్వాత మీ యొక్క ఇక్కడ ఫోటో పెట్టేసేయండి. ఫోటో పెట్టి ఇవన్నీ కూడా మీ క్వాలిఫికేషన్ డీటెయిల్స్కి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా ఇక్కడ మెన్షన్ చేయండి. ఓకే, మీ పెన్తో అయితే మొత్తం రాసేసి ఇక్కడ సిగ్నేచర్ చేసి ఇచ్చేసేయండి. ఇది ఓన్లీ ఇక్కడ ఫర్ ఆఫీస్ యూజ్ ఓన్లీ అనే దగ్గర ఆఫీస్ వాళ్ళే చేస్తారు, మీరేం రాయకండి. ఓకే, సో తెలియని వాళ్ళకి చెప్తున్నాను. సో కాబట్టి ఈ విధంగా అయితే దీన్ని ఫిలప్ చేయండి. ఫిలప్ చేసిన తర్వాత ఇది రిసీవింగ్ ఆఫీసరు, సో ఇది వాళ్ళు సిగ్నేచర్ చేసి మీకు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఏ సర్టిఫికేట్ ఇచ్చారన్నది ఇక్కడ టిక్ మార్క్ చేస్తారు. సో టిక్ మార్క్ చేసి వాళ్ళు మీకు ఈ సర్టిఫికేట్ అయితే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఓకే, అక్నాలజ్మెంట్ అని చెప్పేసి మీకు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా అయితే మీరు ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ని అయితే ఫిలప్ చేయండి. మీకు ఒకవేళ అర్థం కాకపోతే నా నెంబర్ ఉందిగా, సో నా నెంబర్ కాల్ చేసినా మీకు చెప్తా ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ ఏ విధంగా ఫిలప్ చేయాలనేది. ఓకే, సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక మనము ఇప్పుడు పత్రికా ప్రకటన కూడా ఇచ్చారు, అది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. సో ఇది వచ్చేసి పత్రికా ప్రకటన అనమాట. సో కాబట్టి మనకు మొత్తం కూడా 17 అయితే ఉన్నాయి. సో 17 మొత్తం MLHP పోస్టులు NHM ద్వారా అయితే వాళ్ళ కాంట్రాక్ట్ పద్ధతులు అయితే తీసుకుంటున్నట్లు మనకి పత్రికా ప్రకటన అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ మనకు సేమ్ క్వాలిఫికేషన్స్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది ముందు మనం చెప్పుకున్నట్లే. సో మరి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు తీసుకుంటారంటే వాళ్ళు 10 తారీఖు, ఓకే, ఇప్పుడు నవంబర్ 10 నుంచి 14 తారీఖు వరకు అయితే మనకు తీసుకోవడం అయితే జరుగుతూ ఉంటుంది. సో ఎన్ని గంటల, 10:30 నుంచి సాయంత్రం 5 గంటల వరకు అయితే తీసుకుంటారనమాట. సో అడ్రస్ వచ్చేసి 201, ఓకే, రూమ్ నెంబర్ 201, జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ కార్యాలయం, కొత్త కలెక్టరేట్ భవనం, IDOC centre, okay, Bodhan bypass road, Nizamabad నందు స్వీకరించబడి. నిజామాబాద్లో అయితే తీసుకుంటారు. Not only Nizamabad, okay, Nizamabad వాళ్ళు ఒక్కరే కాదు ఈ ఉద్యోగాలకి ఎలిజిబుల్. సో మల్టీజోన్ నిజామాబాద్ సంబంధించినటువంటి మల్టీజోన్ ప్లస్ జోనల్ వారిగా ఉన్న వాళ్ళందరూ కూడా అన్ని జిల్లాల వారు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు, గుర్తుపెట్టుకోండి. ఓకే, సో కాబట్టి ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ని అయితే మన టెలిగ్రామ్ గ్రూప్లో పెట్టాను, అందరూ కూడా డౌన్లోడ్ చేసుకొని. ఇప్పుడు నేను మీకు ఏం చేస్తాను అంటే, సో మరి నిజామాబాదే కాకుండా 19 జిల్లాలు ఏ ఏ జిల్లాలో వస్తాయో కూడా మనం ఒకసారి చెక్ చేద్దాం. ఓకే, సో కాబట్టి ఇప్పుడైతే చూద్దాము జోనల్ ఎంతమంది వస్తారు, మరి మల్టీ జోనల్ ఎన్ని జిల్లాలు వస్తాయనేవి ఒకసారి చెక్ చేద్దాం. చూడండి, ఇవి మనకు జోనల్ అంటే మల్టీ జోనల్గా డాక్టర్ ఉద్యోగాలకు సంబంధించి ఇక్కడ ఇచ్చినటువంటి అన్ని జిల్లాలు అయితే వస్తాయండి. 19 జిల్లాలు ఒకసారి మీకు స్పీడ్గా చదివైతే వినిపిస్తాను నేను. సో చూసుకున్నట్టయితే మనకు భూపాలి, జయశంకర్, ఆసిఫాబాద్, కొమరంభీం అండ్ అలాగే రామగుండం అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్ అండ్ అలాగే జగిత్యాల అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి బాసర, రాజన్న అండ్ కాళేశ్వరం, ఇంకోటి వచ్చేసి కరీంనగర్, సిద్దిపేట అండ్ అలాగే సిరిసిల్ల, రాజన్న అండ్ కామారెడ్డి, మెదక్ అనమాట. సో మనకి ఇప్పుడు నిజామాబాద్కి సంబంధించినటువంటి జోనల్ చూసుకున్నట్టయితే జోన్ 2 అనమాట. ఆదిలాబాదు, నిర్మల్, నిజామాబాదు అండ్ అలాగే జగిత్యాల్. ఓకే, సో ఈ జిల్లాలో మనకు జోనల్ వారిగా ఉంటుంది. ఇంకా మిగతావన్నీ కూడా మనకు మల్టీ జోన్ ప్రకారం అయితే ఉండడం జరుగుతూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సో కాబట్టి దాదాపుగా ఈ జిల్లాలందరూ కూడా మీరు ఎలిజిబుల్ అనమాట. సో ఈ జిల్లా వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా మరొకసారి అయితే చెక్ చేసుకోండి. గూగుల్లో మనం వెళ్ళి సెర్చ్ చేస్తే జోనల్ వైజ్ లిస్ట్ అని చెప్పేసి మనం ఈ విధంగా సెర్చ్ చేస్తే మీకు ఆల్రెడీ వస్తుంది. సో కాబట్టి మల్టీ జోన్ మరియు జోనల్ వారు ఏ ఏ జిల్లా వాళ్ళు మీరు అర్హులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ ఉద్యోగానికి అప్లికేషన్ చేసుకోవడానికి అర్హులండి. సో కాబట్టి మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కూడా ఈ వీడియో కింద కామెంట్ అయితే చేయండి, అక్కడ నుంచి నేను క్లారిఫై ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చినట్టుంటే సో ఇంతసేపు మీరు ఈ వీడియో చూస్తున్నారంటే ఖచ్చితంగా ఇలాంటి వీడియోస్ మీకు అవసరం అండి. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అండ్ మరొక UPDATED ఉద్యోగ నోటిఫికేషన్ వల్ల మళ్ళీ కలుద్దాం. Thank you for watching and thank you అండి.